ఈ బీసీలకి మరి గత డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఎవరు చేయలేని పని భారతదేశంలోని ఏ రాష్ట్రం చేయలేని పని ఈ రోజు కొలగణం చేయడంతో పాటుగా నలభై రెండు పర్సెంట్ రేపు రాజకీయ రాజకీయంగా విద్యాపరంగా ఉద్యోగపరంగా నిన్ననే శాసనసభ శాసన మండలిలో రెండింటిలో కూడా బిల్ పాస్ చేయడానికి మాకు కాదు గతంలో ఎన్టీ రామారావు చేశారు బీసీలకి ఆ తర్వాత ఇన్ని సంవత్సరాల తర్వాత రేవంత్ రెడ్డి గారు చేశారు ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బీసీలు పెద్ద పేట వేసింది ఆ బీసీలు ఇలా కొలగాన్ని తెచ్చుకొని బీసీలకి నలభై రెండు పర్సెంట్ ఇవ్వటం అంటే మామూలు విషయం కాదు ఇవాళ బీసీ సోదరులందరూ కూడా నిరాజనం పలుకుతున్నారు ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి రేపు రాబోయే రోజుల్లో అది ఏ ఎలక్షన్లైనా బీసీలు అందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా ఉంటారు ఎందుకంటే గతంలో కూడా పీజీలు పట్టుకొని నాదు లేడు ఈ రోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు జోడ యాత్రలో ఏదైతే పీసీ డిక్లరేషన్ చెప్పినట్టుగా ఇవాళ అనుగుణంగా ఈ రోజు పులగనంతో పాటు పీసీలకి నలభై రెండు పర్సెంట్ ఇలా చట్టసభల్లో ఇలా నిజంగా అదృష్టం పీసీలకి పార్లమెంట్ కూడా పంపించి ముఖ్యమంత్రి గారు స్వయంగా సారథ్యం వహించి లో కూడా పాస్ అయ్యేటట్టు చేస్తామని చెప్పి ఈ రోజు ప్రతిపక్షాలన్నీ కూడా గట్టి లేని పరిస్థితుల్లో ఇలా పీసీలకి బిల్లు నిన్న స్వాగతించారు ఇలా పీసీ బిల్లు పాస్ అయింది ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి మంత్రి వైర్ తొమ్మ గారికి డిప్యూటీ సీఎం గారు బట్టి గారికి రెవెన్యూ శాఖ మంత్రి వైరుడు పొంగిరెడ్డి శ్రీనివాస రెడ్డి గారికి ఖమ్మం జిల్లా తరఫున బీసీల అందరూ కూడా ఇలా వారికి ధన్యవాదాలు చేస్తున్నాం జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఈ దేశంలోనే ఒక గొప్ప చారిత్రాత్మకమైన రోజు మరి బీసీ డిక్లరేషన్ ఎలక్షన్ల ముందు ఇవ్వడమే కాకుండా మాట ఇస్తే తప్పదు కాంగ్రెస్ ప్రభుత్వం అని ముఖ్యమంత్రి గారు నిరూపించారు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ కల్పిస్తూ చట్టబద్ధత కల్పించడమే కాకుండా కేంద్ర ప్రభుత్వానికి కూడా పంపించడం జరిగింది అన్ని రంగాల్లో అందరినీ కూడా అందరి అన్ని వర్గాలకు కూడా న్యాయం చేయాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వము అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కృషి చేస్తూ ఉన్నారు నిజంగా కేంద్ర ప్రభుత్వానికి బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే ఇక్కడ నుంచి పంపించినటువంటి బిల్లుని పార్లమెంట్ లో కూడా ఆమోదించాలనేసి మొత్తం యావత్ రాష్ట్రం కూడా కోరుకుంటుంది మరి ఈ బీసీ డిక్లరేషన్ బీసీలకు నలభై రెండు శాతాన్ని రిజర్వేషన్ కల్పించినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి కాంగ్రెస్ ప్రభుత్వానికి అదేవిధంగా ఖమ్మం జిల్లా మంత్రివర్యులు జిల్లా అభివృద్ధి ప్రదాత తుమ్మల నగేశ్వరరావు గారికి డిప్యూటీ సీఎం పట్టి విక్రమాక గారికి మంత్రివర్యులు పొంగులేడి శ్రీనివాసరెడ్డి గారికి ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మా అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం తెలంగాణ రాష్ట్రానికి సువర్ణాధ్యాయులతో జాతీయ నాయకులు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర ద్వారా ఈ భారతదేశంలో రాజ్యాధికారం దక్కని అత్తడుగు బలహీన వర్గాల వారికి రాజ్యాధికారం దక్కాలంటే కులగణన చేపట్టాల్సిందే అని చెప్పేసి ఆ రోజు నిర్ణయించుకొని తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కులగరణ చేయాలని చెప్పేసి సంకల్పించి గౌరవ ముఖ్యమంత్రి వారులు డిప్యూటీ మంత్రి వర్యులు పట్టి విక్రమాక గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో నెల రోజుల పాటు పెద్ద ఎత్తున కులగరణ సర్వే జరిగింది ఆ కులఘన సర్వేలో తేలింది అంటే బీసీలు గణనీయంగా ఈ రాష్ట్రంలో నలభై రెండు శాతం మంది ఉన్నారు వారందరూ కూడా అత్యాధికారానికి దూరంగా ఉంటూ ఎటువంటి హక్కులు లేకుండా చదువులకు కానీ విద్య కానీ వైద్య కానీ దూరంగా ఉంటున్నారని చెప్పేసి ఇక్కడ తేలిపోయింది దీనిని ఎట్లైనా సవరించాలి బీసీలకు రాజ్యాధికారం దక్కాలి అక్కడ వాళ్ళ బలహీన వర్గాలకి రాజ్యాధికారం దక్కాలి విద్య ఉపాధి అవకాశాలు కలగాలి అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మల్లు విధంగా మా జిల్లా మంత్రులు తుమ్మల నాయసరావు గారు పొంగళ గారు దృఢ సంకల్పంతో ఈ అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టడం దాన్ని నిన్న పదిహేడో తారీఖు నాడు అసెంబ్లీలో ఏకగ్రీవంగా ఆమోదం చేయడం జరిగింది ఆమోదం చేయడమే కాకుండా ఈ బిల్లు ప్రతిని కూడా కేంద్ర ప్రభుత్వాన్ని పంపడం జరిగింది నిజంగా బీసీల పక్షపాతీల ఉంటే మీరు టీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ కూడా పార్లమెంట్ లో ఈ బిల్లు ఆమోదింప చేసే విధంగా ప్రయత్నం చేయాలి లేదంటే మీరు అందరూ కూడా పీసీలకు వ్యతిరేకంగా ఉన్నారని చెప్పేసి బీసీ బిడ్డలుగా మేము భావించాల్సి వస్తుంది కాబట్టి ఏదైతే అకౌంటర్ దీక్షతో చెప్పిన మాట తప్పకుండా కాంగ్రెస్ పార్టీ పీసీల బిల్లు పెట్టిందో దాన్ని ఆమోదించే విధంగా చేయాల్సిన పని మీద ఉన్నది మీరు చేయాల్సిన పని మీరు చేయండి మేము చేయాల్సిన పని కాంగ్రెస్ పార్టీ తరఫున అసెంబ్లీలో మా రాష్ట్ర ప్రభుత్వం కంప్లీట్ చేసింది కేంద్రంలో మీరు చేయాల్సిన పని తప్పకుండా చేస్తే బీసీలకు రాజ్యాధికారం ఎంతో దూరంగా లేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన బీసీ బిల్లు రాబోయే రోజుల్లో బీసీలకు రాజ్యాధికారం దక్కే విధంగా ఉంటుంది కాబట్టి బీసీ బిడ్డలుగా బీసీ నేతలుగా మనందరం కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలి ప్రతి ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ నిలబెట్టాలి రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా బీసీలకు అత్యధిక సీట్లు కేటాయించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి బీసీ కోరుకుంటూ ఈ రోజు రాష్ట్ర పార్టీ పిలువలో భాగంగా జిల్లా పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈ రోజు జిల్లా అధ్యక్షులు పువ్వాళ్ళ దుర్గాప్రసాద్ గారు అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు బీసీ జిల్లా అధ్యక్షులు పుచ్చకాల వేవర్ గారు ఆదేశానుసారం మా మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వర గారి సూచనల సలహాల ప్రకారం జిల్లా పార్టీ కార్యాలయంలో సంబరాలు చేసుకోవడం జరిగింది బీసీ బిడ్డలందరూ కూడా వాన సంఠాలు పచ్చుతూ ఈ యొక్క బిల్లును ఆమోదించేందుకు పెద్ద ఎత్తున సంబరాలు చేసుకోవడం జరిగింది ఒక రోజు ఎందుకంటే డిసిలకు చట్టబద్ధత నలభై రెండు శాతం చట్టబద్ధత కల్పిస్తూ తెలంగాణలో బిల్లు ప్రవేశ పెట్టడం పెట్టడం వెనువెంటనే దాన్ని పాస్ చేయటం కూడా జరిగింది ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటని కట్టుబడి ఉండి బీసీలకు న్యాయం చేయాలి అన్ని అన్ని వర్గాలకు న్యాయం చేయాలన్న ఒక సదుద్దేశంతో ఈ రోజు ఈ బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది నిజంగా బీజేపీ టిఆర్ఎస్ బిఆర్ఎస్ ప్రభుత్వ వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ఈ రోజు ఇక్కడ ఉన్న పార్లమెంట్ సభ్యులందరూ కూడా రేపు పార్లమెంట్ లో ఈ బిల్లు పాస్ అయ్యే విధంగా చేయాలి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి బట్టి విక్రమార్క గారి సారథ్యంలో జరుగుతున్నటువంటి ఈ బీసీ బిల్లుకి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా మద్దతు తెలియజేయాలని తెలియజేసుకుంటున్నాను ఈ రోజు బీసీ బిల్లు ప్రవేశపెట్టినందుకు అది ఆమోదించినందుకు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దుర్గా ప్రసాద్ గారి ఆదేశానుసారం మంత్రులు ముగ్గురు ఆదేశానుసారం ఈ రోజు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకొని టపాసులు కాల్చడం జరిగింది అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి అన్ని వర్గాలకు న్యాయం చేస్తుంది కాబట్టి రే పొద్దున ఇంకొక ఇప్పుడు అలానే ఎస్సీ చట్టబద్ధత కల్పిస్తూ ఎస్సీ బిల్లు కూడా ఆమోదించడం జరగడం జరిగింది కాబట్టి ముందు ముందు వచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో బీసీలు అయితే ఏంటి ఎస్సీలు అయితే ఏంటి మైనార్టీ ఏంటి మహిళలు అయితే ఏంటి ప్రతి ఒక్కళ్ళు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆదరించి ప్రతి ఒక్కళ్ళు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీద ఈ రోజు విమర్శలు చేసి అందరూ వాళ్ళందరికీ చట్ట వాళ్ళు ఆ అధికారాన్ని కట్టబెట్టాలి మరొకసారి పంచాయతీ ఎలక్షన్ లో అని చెప్పేసి ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ బీసీపీ ప్రవేశపెట్టినందుకు రేవంత్ రెడ్డి గారికి మల్లు బట్టి విక్రమార్క గారికి తుమ్మల నాగేశ్వరరావు గారికి శ్రీనివాస్ రెడ్డి గారికి అలాగే ఇద్దరు ఎమ్మెల్యేలు అయినటువంటి రామదాస్ నాయక్ గారికి రాఘమయ్య గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ